సెల్ ఫోన్స్ లో డేటా ఆఫ్ లో ఉన్న ఇంటర్నెట్ కాల్ కనెక్ట్ వస్తోంది కొందరికి. సైబర్ మోసగాళ్లు సిమ్ బాక్స్ మోసం మొదలెట్టారు. మయన్మార్, కంబోడియా, లావోస్లతో కూడిన గోల్డెన్ ట్రయాంగిల్ కేంద్రంగా శిబిరాలు నడుపుతున్న చైనా ముఠాలు ఇప్పుడు సరికొత్త మోసానికి తెగబడుతున్నాయి. కొద్ది రోజుల క్రితం మంచిర్యాల జిల్లా జన్నారంలో పోలీసులు పట్టుకున్న ముఠా విచారణలో ఈ విషయాలు వెలుగులోకొచ్చాయి. నేరగాళ్లు విదేశీ కాల్స్ ను వాయిస్ ఓవర్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ పరిజ్ఞానంతో లోకల్ కాల్స్ గా మార్చి మాట్లాడిస్తుంటారు. లైసెన్స్ పొందిన అంతర్జాతీయ లాంగ్ డిస్టెన్స్ ఆపరేటర్ నెట్వర్క్ చిక్కకుండా రౌటర్ల సహాయంతో ఇలా చేస్తూ ఉంటారు. దీంతో ఆ కాల్కు లోకల్ కాల్ ఛార్జీలే వర్తిస్తాయి. నాగాలాండ్, అస్సాం, మణిపూర్ తదితర ఈశాన్య రాష్ట్రాల నుంచి సిమ్ కార్డులను సమకూర్చుకుని దేశవ్యాప్తంగా విస్తరించిన తమ ఏజెంట్లకు వాటిని సరఫరా చేస్తున్నాయి. ఒకేసారి వందల సంఖ్యలో కాల్స్ లేదా ఎస్ఎంఎస్లు చేసేందుకు వీటిని వాడుతున్నారు. ఒకేసారి గరిష్టంగా 1024 మందికి కాల్స్ చేసే అవకాశం ఉంటుంది. అంతర్జాతీయ కాల్ అయినప్పటికీ, సెల్ ఫోన్ డేటా ఆఫ్ ఉన్నప్పటికీ కాల్స్ చేస్తూ సైబర్ మోసగాళ్లకు తెగబడుతున్నారు.